Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. పితృపక్షాలు మొదలయ్యాయి కదండి. మరి ఈ పితృపక్షాలలో చాలామంది ఇళ్ళల్లో చనిపోయిన పెద్దల వారి పేరిట బియ్యం ఇచ్చే ఆచారం అనేది ఉంటుంది. అయితే బియ్యం ఇయ్యడం అనేది కొంతమంది ఈ పితృపక్షాలలో ఏదో ఒక రోజు చూసుకొని పెట్టేసుకుంటారు. మరి కొంతమంది ఏమో పెత్తరమాస రోజే పెద్దల పేరిట బియ్యం ఇస్తారు. అయితే పెద్దలకు బియ్యం ఇచ్చే రోజు మాత్రం వాళ్లకు ఇష్టమైన వంటకాలు ఇళ్ళల్లో చేస్తారు. ముఖ్యంగా బిర్యానీ, మటన్, చికెన్, పూరి, మిర్చి బజ్జీ, పకోడీ, ఇలా వాళ్ళకు పెద్దవారికి అంటే చనిపోయిన పెద్దలకు ఏమేమి వంటకాలు ఇష్టమో ఆ వంటకాలన్నీ చేసి నైవేద్యంగా పెడుతుంటారు. అయితే వీటితో పాటు పెత్తరమాస రోజు కానీ పెద్దలకు బియ్యం ఇచ్చే రోజు కానీ కంపల్సరిగా చేసుకునే రెండు రెసిపీస్ ఉంటాయండి మా ఇళ్ళల్లో అయితే. మా ఇంట్లో అయితే పెత్తరమాస స్పెషల్ గారెలు చేస్తాము. దీనితో పాటు తీయటి బజ్జీలను కూడా. ఈ రెండు రెసిపీస్ మాత్రం కంపల్సరిగా ఆ రోజు చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. మరి పెత్తరమాస స్పెషల్ గారెలు ఎలా చేయాలో ముందుగా చూసేద్దాం పదండి.
గారెలు ప్రిపరేషన్కు ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 2 గిన్నెల నిండా మినపప్పును తీసుకుంటున్నాను. మీరు గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ కోసం ఒక కొలత తీసుకోవాలి. మినపప్పు క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి నేను ఈ బౌల్ నిండా 2 కప్పుల మినపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్పుతోటి మరొక కప్పు కందిపప్పు తీసుకోవాలి, మరొక కప్పు పెసరపప్పు తీసుకోవాలి, మరొక కప్పు శనగపప్పు తీసుకోవాలి. మినపప్పు మాత్రం 2 కప్పులు తీసుకోవాలి, మిగతా పప్పులు మాత్రం 1 1 కప్పు తీసుకోవాలండి. 2 కప్పుల నిండా బియ్యం తీసుకోవాలి. 2 కప్పుల మినపప్పు, 2 కప్పుల బియ్యము, 1 కప్పు కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇలా అన్ని పప్పులు బియ్యము వేసేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా పెత్తరమాస రోజు ఎక్కువ క్వాంటిటీలో గారెలు ప్రిపేర్ చేస్తాం కాబట్టి మేము బియ్యాన్ని పప్పులను ముందుగానే మిల్లుకు పట్టించుకొని 2 డేస్ ముందే చేసి పెట్టుకుంటాము. నేను మీకు చూపించడం కోసం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఇలా గ్రైండ్ చేస్తున్నానండి. అయితే ఇవన్నీ మిక్సీ పట్టేటప్పుడు చాలాసేపు మిక్సీ పడితేనే పౌడర్ అనేది చాలా సన్నగా వస్తుంది. వీలైనంత సన్నగా పట్టుకోవాలి, లేదంటే బరకగా ఉంటే జల్లించుకోండి. ఇలా ఫైన్ పౌడర్ను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోండి. ఒక 2 చెంచాల వరకు కారం పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కరివేపాకును ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పిండిలో చక్కగా కలిసే విధంగా కలిపేసిన తర్వాత వేడివేడి నీళ్ళతో ఈ పిండిని తడుపుకోవాలండి. కొంచెం చేతులు కాలకుండా జాగ్రత్తగా నెమ్మదిగా ఇలా హాట్ వాటర్ తోటే పిండిని సాఫ్ట్గా తయారు చేసి పెట్టుకోవాలి. మనము అప్పాలకు పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. పిండి మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉంటే నూనె అస్సలు పీల్చకుండా వస్తుంది. ఇలా గట్టిగా తడుపుకున్న పిండి పైన కొంచెం ఆయిల్ వేసేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పిండి సాఫ్ట్గా తయారవుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత పిండిని మరొక 2 మినిట్స్ పాటు ఇలా చక్కగా పిసకండి. అప్పుడు పిండి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత పూరి కంటే చాలా తక్కువ సైజులో మీరు చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత పూరీ ప్రెస్ ఉంటుంది కదండి, ఆ పూరీ ప్రెస్ని తీసుకొని 2 పాలిథిన్ పేపర్లు పెట్టేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మీకు నచ్చిన సైజుల్లో గారెల్లాగా వత్తుకోవాలి. మధ్యలో ఖచ్చితంగా హోల్ పెట్టుకోవాలి. అలా హోల్ పెట్టడం వల్ల గారెలు లోపల వైపు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, గారెలను సన్నగా కాకుండా కొంచెం మందంగానే వత్తుకోవాలి. అలా అయితేనే ఆయిల్లో వేసిన వెంటనే అవి చక్కగా పూరిలాగా పొంగుతాయి. ఇలాగే మిగతా పిండిని కూడా గారెల్లాగా చేసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన వేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హై ఫ్లేమ్లో చాలా వేడెక్కిన తర్వాతనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో పట్టినన్ని గారెలు వేసేసి రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. ఈ గారెలకు ఆయిల్ అస్సలు పీల్చుకోదండి, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. అసలు ఆయిల్ ఏర్పడనే ఏర్పడదు డీప్ ఫ్రై అయిన తర్వాత. అంతేకాదండి, ఫ్రై అవ్వడం కూడా చాలా త్వరగా అయిపోతాయి. మనం పూరీలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎంత టైం పడుతుందో అంతే టైం పడుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ గారెలు రెడీ అయిపోయాయి. ఈ గారెలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పచ్చు. చూసారు కదా ఎంత చక్కగా పొంగినాయో, పూరీలు ఎలా పొంగుతాయో అలాగే పొంగుతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదండి పెత్తరమాస స్పెషల్ గారెలు. మేమైతే ఖచ్చితంగా పెత్తరమాస రోజు మాత్రమే ఈ గారెలను వీటితో పాటు కొన్ని పిండి వంటలు చేసి కూడా పెద్దవారికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఆల్రెడీ మన ఛానల్లో పెత్తరమాస రోజు ఎలా జరుపుకుంటారో కూడా ఆ వీడియో కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
గారెలు చూశారు కదా, ఇప్పుడు తియ్యటి బజ్జీలు ఎలా చేయాలో చూసేద్దాం.
తీయటి బజ్జీలు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక చిన్న గిన్నెడు కానీ ఒక చిన్న కప్పెడు కానీ గోధుమ పిండిని తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి తగినంత గోధుమ పిండిని తీసుకోండి. మనము గోధుమ పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ షుగర్ తీసుకోండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో బెల్లంను తురిమి యాడ్ చేసుకోవచ్చు. అంతేకాదండి, స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారు మరొక పావు కప్పు షుగర్ను ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను వేస్తున్న షుగర్ అనేది కొంచెం మామూలుగా ఉంటుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది మాకైతే ఇంట్లో. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొన్ని పాలను వేసుకుంటూ ఈ పిండిని మన బజ్జీల పిండి కంటే కొంచెం గట్టిగా తడుపుకోవాలి. నేను తీసుకున్న పాలు నార్మల్ మిల్కేనండి.
మనం వేడి చేసుకొని చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, ఆ పాలతో ఈ విధంగా పిండిని తడుపుకోవాలి. అయితే పాలన్నీ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని పాలను వేయండి. ఎందుకంటే మనం ఇందులో షుగర్ వేస్తున్నాం కదా, అది మెల్ట్ అయ్యి పిండి అనేది లూజ్గా అవుతుంది. కాబట్టి పాలను చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉండద్దు, మరీ పల్చగా ఉండద్దు. ఈ మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని తడుపుకోండి. ఇలా పిండిని తడిపేసి మీకు టైం ఉంటే ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వండి. అప్పుడు బజ్జీలు చక్కగా పొంగుతూ వస్తాయి. మీకు టైం లేకపోతే అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇలా తడిపిన పిండిని నేను ఒక అరగంట పాటు రెస్ట్ ఇస్తున్నాను. అరగంట తర్వాత ఈ పిండిని మూత తీసి చూస్తే కొంచెం గట్టిగా అవుతుందండి. ఎందుకంటే షుగర్ వేసాం కదా, షుగర్ అనేది మెల్ట్ అయిపోయి ఇలా పిండి కొంచెం గట్టిగా అవుతుంది. అయితే కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉండకూడదు కాబట్టి నేను మరొక 1 టేబుల్ స్పూన్ వరకు పాలను యాడ్ చేస్తున్నాను. మనం బజ్జీలు వేసేటప్పుడు మాత్రము పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు పిండి నానబెట్టినా సరే నానబెట్టకున్నా సరే కానీ ఈ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని ఇలా బజ్జీలాగా అందులో జారవిడ్చండి. మీకు చిన్న సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే ఎలా నచ్చితే అలా వేసేసుకోండి. అయితే కంప్లీట్గా ఈ బజ్జీలను డీప్ ఫ్రై చేసుకోవడము సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి. ఇలా చక్కటి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. మంట మాత్రం హై ఫ్లేమ్లో స్టార్టింగ్లోనే ఉండాలండి. ఆయిల్ వేడెక్క వరకు ఉండాలి. మనం బజ్జీలు వేసుకునే ముందే వెంటనే మంటను సిమ్లో పెట్టుకొని ఇలా బజ్జీలాగా వేసుకొని లోపలి వైపు పిండి పర్ఫెక్ట్గా ఉడకాలంటే సిమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే మనం ఇవి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కలర్ అనేది కొంచెం డార్క్గా వస్తుంది. ఇలా డార్క్ కలర్ వచ్చినప్పుడు ఆయిల్ నుంచి తీసేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ తియ్యటి బజ్జీలు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటుందండి. మనం ఏదైనా మంచి స్వీట్ చేయాలనుకున్నప్పుడు, తినాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ తోటి నానా తంటాలు పడి కష్టాలు పడుకుంటూ ఏదేదో రెసిపీస్ చేసే బదులు ఇలా సింపుల్గా ఈజీగా ఉండే తియ్యటి బజ్జీలు చేసి చూడండి. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఉన్నాయి సింపుల్ ఇంగ్రీడియంట్సే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అది కూడా నేను చూపించిన విధంగా చేస్తేనే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లైట్ స్వీట్గా తిన్నా కొద్దీ తింటూనే ఉంటారండి. ఎన్ని తిన్నా అసలు తనివి తీరదు, అంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన గోధుమ పిండి తియ్యటి బజ్జీలు మీ అందరికీ నచ్చితే నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.